Good morning. నా పేరు బాలకృష్ణ. నేను ఈ vestige రాకముందు మేస్త్రి పని చేసేటోని. నేను ఈ vestige వచ్చి 3 నెలలు అవుతుంది. నేను మళ్ళీ వచ్చే డిసెంబర్ కల్లా 50,000 తీసుకోవాలని గోల్ పెట్టుకొని వర్క్ చేస్తుంటాను.
తో పాటు ఇంకో ఆయన ఇట్లా తీసుకొచ్చిండు. సో ఈయన ఇట్లా మంచి ఇన్కమ్ తీసుకుంటాడు, సరేనా? మేడం ఏం చేస్తారు sir? Good morning.
నేను మున్సిపల్లో డ్యూటీ చేస్తా సార్. మా సార్కి ఒక 1 ఇయర్ క్రితమే చెప్పిన, vestige జాయిన్ అయిదాము ఇట్లా మా ఫ్రెండ్ చెప్పింది, మీటింగ్ పెట్టింది. వద్దు నువ్వు జాబ్ చేస్తావు, వద్దు ఆధార్ కార్డు ఇయ్యకు అనేసి చెప్పిండు. అమ్మో నేను జాబ్ చేస్తా కదా ఆధార్ కార్డు ఇయ్యొద్దు అంటుండు, నేను ఇయ్యను అనేసి వెనక్కి జరిగిన. లిక్విడ్ తెప్పించుకున్న బట్టలది మంచిగా ఉంది మంచిగా ఉంది వాడదామంటే, వద్దొద్దు నువ్వు వింటలేవు ఏమైనా చేసుకో నాకు తెలియదు నీ ఇష్టం అని అన్నాడు. సరే మొన్న పోయి vestige జాయిన్ అయిన నేను పేస్ట్ తెచ్చిన ఇది వాడు అని అన్నాడు. సంతోషం అనిపించింది. అప్పుడు vestige జాయిన్ అయిన మా ఆయన సంతోషం చాలా అనిపించింది. ఇది చేస్తే మా ఆయన ఇదే చేయాలి, మేస్త్రి డ్యూటీ కూడా బంద్ చేసేయాలని అనుకుంటున్నాను.
మేడం చాలా మంచోళ్ళు, నన్ను వద్దన్నా కానీ నువ్వు జాయిన్ అయినట్టు అయితే మంచిగా అయినావని చెప్పింది మేడం, అవునా కదా?